నేను విశాఖపట్నంలో ఉద్యోగం చేసే రోజుల్లో నా మా పక్క వాటాల్లో ఒక ఐదేళ్ల పిల్ల ఉండేది, జ్యోత్స్న అని. అది పాలు తాగుతోంది. పాలు తాగుతూ వేడిగా ఉన్నాయని అక్కడ పెట్టి ఏదో అటు ఇటు తిరగబోయింది. దాని కాలు తగిలి ఆ గ్లాస్ పడిపోయింది, ఆ పాలు ఒలికిపోయాయి. నేను అక్కడే ఉన్నాను. వాళ్ళ అమ్మగారు వచ్చారు. వచ్చి అదేంటే పాలు అలా వంపేశావు అన్నారు. అంటే నేను అన్నాను, లేదంటే పాపం చూసుకోలేదు, పాలు పడిపోయాను. ఆ పిల్లంది వెంటనే, కాదు పాలు పడిపోలేదు, నేనే తంతే పడిపోయాను. నేను అలా ఉండిపోయాను. అబద్ధానికి అలవాటు పడిపోయింది నా సంస్కారం. పాలు పడిపోతాయా? పాలు ఎందుకు పడిపోతాయి? నేను పాలు పడిపోయాయమ్మా అన్నాను. ఆ అమ్మాయింది, పాలు పడిపోలేదు, నేను తంతే పడిపోయాను. అంటే పసిపిల్ల కదండి. మీకు ఎందుకు విఘ్నేశ్వరుడు పసివాడో చెప్పాను చూశారు. పిల్లకి అలా చెప్పడం ఇష్టం లేదు, అది అబద్ధం కదా. పాలు పడిపోవడం ఏంటి, నే తంతే పడిపోయాయి. పాలు పడిపోయాయి అంటాడు ఏంటి ఆయన? పాలు పడిపోలేదు, నేను తంతే పడిపోయాయమ్మా అంది. నేను నిజంగా మీరు చెప్తే నమ్మరు, ఆశ్చర్యపోయాను. చదువుకున్నాం చదువుకున్నాం, సంస్కారవంతులం అయ్యాం సంస్కారవంతులం అయ్యామని మనకి జీర్ణమైంది ఇది. ఒక పసిపిల్లకి ఇంకా ఈ సంస్కారం అంటక ఉండిపోయిన సత్యగుణం అది. ఎంత తేడారా అనిపించింది నాకు.